Congratulations, latest song Allari Nerello చాలా హిట్ అయింది.
థా- అల్లల్లో అల్లనే రెడీ. నిన్ననే హండ్రెడ్ కే వ్యూస్ అది క్రాస్ అయింది.
అవును, అందులో నువ్వు ఉండడం కూడా లుక్ చాలా బాగుంది. నేను ఆ వీడియో చూసిన తర్వాత ఏమనుకున్నా అంటే, ఇన్స్టాలో రీల్స్ పోస్ట్ అవన్నీ చేసావు కదా, అరే ఈమె హీరోయిన్ మెటీరియల్ కదా, ఈమెను ఎందుకు రా తీసుకొచ్చి అసలు మంచిగా చూపించట్లేరు, ఈమెను మంచిగా వాడుకోవట్లేరు ఏంట్రా అనిపించింది.
Thank you.
ఒక్కసారి ఆ సాంగ్ గురించి వాటి డీటెయిల్స్ అన్ని.
ఈ పాట నేను ఆ, ఒక ఛానల్లో యాంకర్గా చేసినప్పుడు శంకర్ అన్నాను కన్నా నా ఇంటర్వ్యూకి వచ్చిరనమాట.
ఓకే.
నేను అప్పుడు యాంకర్ని, అన్న అప్పుడు పార్టిసిపేటర్ అనమాట ఆ ప్రోగ్రామ్కి, లైవ్ ప్రోగ్రామ్ అది.
ఓకే.
సో ఆ ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు అన్న ట్యూన్ భలే ఉందన్న, నాకు కావాలి ఈ పాట, నేను ఎప్పటికైనా నేను చేసుకుంటా ఇంకా పదేళ్ళ తర్వాత అయినా అని దగ్గర దగ్గర ఒక three three and half years అట్లా అవుతుంది ఆ పాట తీసుకొని అయినా.
ఓకే.
తీసుకొని ఆ పాట శ్రీరాముల మహేందర్ మా సిరిసిల్ల మ్యూజిక్ డైరెక్టర్, సో ఆయనకి ఇచ్చి మ్యూజిక్ చేపించి దీనికి లిరిక్స్ మా నాగరాజ్ మామతో రాపించిన అనమాట నేను.
ఓకే.
మామ ప్లీజ్ రాసి ఇయ్యవా ప్లీజ్ అని అడిగితే మామ రాసిచ్చిండు. ఆ పాట నేను వాడి నేనే యాక్టింగ్ చేసిన. నువ్వు అన్నావు కదా ముద్దుగా చూపించిర్రు నిన్ను అని మా శంకర్ అన్న డిఓపి శంకర్ చిర్రా అన్న, ఆ, దాని తర్వాత దీనికి డైరెక్టర్ సుమన్ అన్న చేసిర్రు, అశోక్ భోగి అన్న ఎడిటింగ్.
అవును. ఓకే. నిజంగా అంటే చూపించడం చాలా బాగా చూపించారు. ఇప్పటికి నువ్వు దగ్గర దగ్గర ఎన్ని సాంగ్స్ చేసి ఉంటావు?
నేను ఏడు వందల పాటలు పాడుంటా, ఆ, చేసుంటే ఒక నూట యాభై పాటల వరకు.
యాక్టింగ్ నూట యాభై చేసావు. కానీ వాటన్నింటికన్నా కూడా ఈ లుక్, ఆ డ్రెస్ అయి ఉండొచ్చు, చాలా అందంగా కనిపించావు.
అందంగా కనిపించిన కదా,
నిజంగా నేను అదే అనుకున్నా అనమాట, అరే హీరోయిన్ మెటీరియల్ కదా తిను, ఎందుకు తినని ఇంత కరెక్ట్ గా వాడుకోవట్లేరు, ఒక మూల నెడుతున్నారు ఏంటి, చూపిస్తున్నారు.
ఎవరు నెట్టలేరు నన్ను, నేనే కావాలని పక్కకు జరిగిన.
కానీ ఎందుకు సాంగ్స్ అంటే ఇంట్రెస్ట్, యాక్టింగ్ అంటే అంత లేదా?
ఇష్టమే నాకు, పాటలైనా ఇష్టమే నాకు, యాక్టింగ్ చేయడం ఇంక ఇష్టం పాడడం కన్నా. కానీ నాకెందుకో సెంటిమెంటల్ పాటలు అంటే బాగా ఇష్టం.
అవును, అది తెలుసు నాకు, పర్సనల్ గా పర్సనల్ గా అది తెలుసు.
<laughs> ఆ, ఇది నా ఛానల్ కాబట్టి ఏదో కొంచెం స్వార్థంగా ఉంటాం కదండి ఎవరైనా కానీ.
అవును.
అట్లా నేను నా ఛానల్ కాబట్టి దానికోసం ప్రత్యేకించి ఆ అవుట్ఫిట్ని రెడీ చేసుకొని, దానికి సంబంధించిన జ్యువెలరీ అంతా రెడీ చేసుకొని, దానికి సంబంధించిన లుక్ అంతా రెడీ చేసుకొని, నేనే దానికి కర్త కర్మ క్రియ అన్నట్టు దానికి మూలం నేనే అన్నమాట ఆ లుక్కి.
కర్త కర్మ క్రియ. అర్థమైంది
చ- బాగా నచ్చింది అందరికి ఆ పాట.
కదా.
సో విన్న వాళ్ళైనా ఇప్పటికి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏ పాటలు పెట్టినా కూడా కనీసం ఒక టెన్ కే వ్యూస్ కూడా పోవట్లేదు. నా పాట హండ్రెడ్ కే వ్యూస్ పోయింది. Thank you so much జనాలందరికీ, నా ప్రియతమ అభిమానులకి.
అభిమానులకి.
<laughs> Thank you, thank you.
నార్మల్గా మీరు ఇంతకు ముందు కూడా మాట్లాడినప్పుడు కూడా డీజే వర్షన్స్ కానీ డాన్స్వి కానీ కొంచెం ఈ ఏవైతే మన ఇన్స్టాగ్రామ్ రీల్స్ వల్ల కొంచెం ప్లస్ అయ్యి హిట్ అవుతాయి, తొందరగా హిట్ అవుతాయి.
అవును,
మన సెంటిమెంటల్ సాంగ్స్కి వచ్చేసరికి మనసుకు దగ్గర ఉండే సాంగ్స్కి వ్యూయర్షిప్ కొంచెం తక్కువ ఉన్నా, ఇష్టపడే వాళ్ళు తక్కువ ఉన్నా కూడా చాలా మంచి గుర్తింపు వస్తుంది.
తక్కువ ఉంటుంది ఇష్టపడే వాళ్ళు. అవును, నేను రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో కూడా ఇదే ఇదే విషయం చెప్పిన. ఆవిడ నన్ను అడిగితే మీరు ఎందుకని
ఈ టైప్ ఆఫ్
ఈ టైప్ ఆఫ్ సాంగ్స్ ఎందుకు చూస్ చేసుకుంటారు, రాఖీ పాటలలో ఎక్కువ కనిపిస్తారు, సెంటిమెంటల్ పాటలలో మీరు ఎక్కువ కనిపిస్తారు, మీ ఏజ్ చాలా చిన్నది కానీ మీరు పెద్ద ఆవిడలాగా ఎందుకు, పిల్లలకు తల్లిలాగా ఎందుకు యాక్టింగ్ చేస్తారు అని అడిగారు. అడిగితే నేను అన్నా, డీజే పాటలు మధు నువ్వు చూడు, డీజే పాటలు చేసుకున్నాం అనుకో మనం, ఆ ఎక్కడనో తాగిన కాన్నో ఊగిన కాన్నో పెట్టుకొని దాన్ని వింటారు, చక్కగా పోయి పండుకుంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. డాన్స్ వర్షన్స్ చూస్తే మనం చేసే సెంటిమెంటల్ పాటలు, భక్తి పాటలు ఆ జనాలకు గుర్తుండిపోతుంది. ఇప్పుడు నేను దచ్చన్న వారింట్లో అనే ఒక పాట చేసిన.
అవును, నేను నెక్స్ట్ అదే అడగబోతున్నా.
ఆ ఇప్పటికి జనాలకు దచ్చన్న వారింట్లో పాట అని అంటే నాగలక్ష్మి వాళ్ళ ఫ్యామిలీ కంప్లీట్ గా వాళ్ళ లైఫ్ స్టైల్ గుర్తుకొస్తాయి కొంతమంది ఆడవాళ్ళకి.
అవును.
దాని తర్వాత పురుడు పోసే దిక్కే లేదు అని ఒక చిన్న బాబుని ఎత్తుకుని ఒక పాట చేసిన నేను. ఆ పాటకు జనాలు పిచ్చి జనాలు కనెక్ట్ అయిపోయినారు. ఆ మన ఫారిన్ కంట్రీస్ వాళ్ళు, దుబాయ్ వాళ్ళు, వాళ్ళు అక్కడికి వెళ్తారు కదా, వాళ్ళ సెల్లి వర్క్ చేసుకునే వాళ్ళు ఉంటారు వాళ్ళు. తర్వాత ఊర్లలో ఉండి బాబుని సాదుకోలేక వాళ్ళు అటు వెళ్ళిపోలేక ఆ కష్టాలు పడిన వాళ్ళు చాలా మంది. నాకు ఇప్పటికీ నేను గునుక ముత్యాల కుత్యాల అని ఒక సాంగ్ చేసిన.
ఓకే.
ఆ పాటకు కింద కామెంట్లు వరుసగా ఇలాంటి పాటలు నాగలక్ష్మి అక్క తప్ప ఎవరు చేయలేరు, ఇలాంటి పాటలల్లో ఆమె తోపు అట్లా ఇట్లా అని పొగుడుతా ఉంటారు. కానీ నాకు ఒక్కటే, నేను తెలంగాణ తెలంగాణలో ఉన్న వాళ్ళు చాలా మంది నన్ను ఒక ఇంటి ఆడబిడ్డలాగా భావిస్తారు. సో నేను దానికి ఎప్పటికీ కూడా రుణపడి ఉంటా. అండ్ నేను ఎప్పుడు ఇంతకుముందు చెప్పినాను కూడా చెప్పిన, వంద మిలియన్లు రెండు వందల మిలియన్లు వస్తేనే హిట్ కాదండి. ఒక ఒక మనిషి మనసుని గెలుచుకోవడం అనేది అది నాకు చాలా చాలా హ్యాపీ.
నిజంగా. అంటే నువ్వు ఇప్పుడు నువ్వు చెప్పిన సాంగ్స్ అన్ని కూడా ఎవరైతే అంటే వాళ్ళ పర్సనల్ లైఫ్ లో ప్రాబ్లమ్ ని ఫేస్ చేసి ఉంటారో వాళ్ళందరికీ కూడా టక్కున వాళ్ళని వాళ్ళు అక్కడ ఊహించుకోగలుగుతారు, చూసుకోగలుగుతారు.
ఊహించుకుంటారు.
ఏదో ఒక చిన్న ప్రాబ్లం అయినా సాంగ్ మొత్తంలో ఉన్న చిన్న వన్ సెకండ్ వీడియో క్లిప్ అయినా సరే కనెక్ట్ అవుతుంది వాళ్ళకి కంపల్సరీ. నేను అదే చూసా దచ్చన్న వారింట్లో అది సాంగ్ చూసినప్పుడు కూడా, నిజమే కదా బయట ఇలాంటివి జరుగుతున్నాయి లాస్ట్ కి ఆ సూసైడ్ చేసుకోవడం అయినా అదైనా కూడా నిజంగా చాలా మంది అమ్మాయిలు అది ఫేస్ చేస్తుంది కూడా.
జరుగుతుంది.
లైక్ అంటే నువ్వు చూస్ చేసుకునే ఆ వే ఆఫ్ సాంగ్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది చాలా తక్కువ మంది చేస్తారు ఇప్పుడున్న, అంటే కొంతమంది అని అందరినీ అనట్లేదు, కొంతమంది ఎవరైతే యాక్టర్స్ కానీ లేదంటే ఇప్పుడిప్పుడు ఇండస్ట్రీలోకి వస్తున్న వాళ్ళు కానీ రావాలి, వన్ నైట్ స్టార్ అయిపోవాలి, వన్ డేలోనే నేను హిట్ కొట్టాలి, తర్వాత మళ్ళీ ఆపర్చునిటీస్ వస్తాయా రావాలని మర్చిపోతాం, వాళ్ళని గుర్తుపెట్టుకోము. ఆ సాంగ్ ఉన్నంతసేపు ఇన్స్టాలో రీల్ వైరల్ అవుతున్నంతసేపే వాళ్ళని గుర్తుపెట్టుకుంటాం, తర్వాత వాళ్ళని మర్చిపోతాం.
అవును.
కానీ నీ సాంగ్స్ వచ్చినప్పుడు మన ఇంటి పిల్ల ఎక్కడ వచ్చినా అరే మన మన నాగలక్ష్మిరా, మన అక్కరా, మన చెల్లెరా అన్నట్టుగా నిజంగా అదైతే నేను అప్రిషియేట్ చేయాలి నిజంగా.
ఆ, అవును. Thank you, thank you.
ఇంకా ఏమంటారు, ఇలాంటి సాంగ్స్ ఇంకా వందలు వేలు అట్లా వస్తూనే ఉండాలి, మేమందరం చూస్తూనే ఉండాలి.
తప్పకుండా వాళ్ళ సపోర్ట్ ఉన్నన్ని రోజులు, సపోర్ట్ ఉన్నా లేకున్నా ఉంటది కంపల్సరీ. మనం మంచి పాటలు చేస్తే కంపల్సరీ సపోర్ట్ చేస్తారు.
ఉంటది. అవును.
సో నేను నాకు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు నేను చేస్తా.
ఓకే. సో ఇంటర్వ్యూ ఇంకా కొంచెం ముందుకెళ్ళే కంటే ముందు వాయిస్ బాగాలేదు తెలుసు, సో అడుగుతున్నాను అడుగుతున్నాను ఏమనుకోవద్దు. లేటెస్ట్ సాంగ్ పాడతారా, దచ్చన్న వారి ఇంట్లో పాడతారా, లేకపోతే ఇంకేదన్నా పాడతారా?
అయ్యయ్యో సరే రెండు పాటలు పాడతా.
ఆ ఇంటర్వ్యూలో మాకు ఎన్ని పాటలు ఇచ్చినా I'm happy.
ఇప్పుడు రీసెంట్ గా వచ్చింది కాబట్టి అల్లల్లో అల్లనేరాడి నా ఛానల్ కోసం నేను చేసుకున్నటువంటి పాట.
రీసెంట్ సాంగ్ తో స్టార్ట్ చేద్దాం. ఆ,
అట్లనే నేను ఎట్లా ఫిక్స్ అయినా అంటే నెలకు ఒక పాట రిలీజ్ అయ్యేలా ఉండాలి. అది స్టూడియో వర్షన్ అయినా పర్లేదు, అవుట్డోర్ షూట్తో అయినా పర్లేదు, అది డీజే వర్షన్ అయినా పర్లేదు, ఏదో ఒకటి మనకంటూ ఒక ఆ, మన టైం నడుస్తుందా లేకపోతే ఫేడ్ అవుట్ అవ్వకముందే ఎంతో కొంత దీని తరపున మనం నిలబడితే బాగుంటుంది అన్న ఉద్దేశం కొద్దీ స్టార్ట్ చేసిన అనమాట నేను.
అవును అవును. ఓకే.
కొడవలి సేతీల వట్టి కొప్పున మల్లేలు వెట్టి కొండదారి వెళ్లుతుంటే కొంటె సూపులెక్కువాయే అల్లల్లో అల్లా నీరాడి ఓయమ్మో నేనేం చెయ్యాలి, అల్లల్లో అల్లా నీరాడి ఓయమ్మో నేనేం చెయ్యాలి.
సూపర్.
ఈ పాట దచ్చన్న వారింట్లో పాట నక్క శ్రీకాంత్ అన్న వాళ్ళ అమ్మ శేఖర్న, శ్రీకాంత్ అన్న దాని పూర్తి లిరిక్స్ రాసిరు.
నక్క శ్రీకాంత్ అన్న నాగలక్ష్మి కాంబినేషన్ వచ్చింది అంటే ఇంకా కళ్ళు మూసుకోవాలి అంతే.
హిట్.
అంటే అది హిట్. ఇంకా కళ్ళు ఇంకా దాని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. మీ ఇద్దరికి అంటే కొంతమందికి ఉంటది కదా నార్మల్ గా వీళ్ళ వీళ్ళ కాంబినేషన్ లో చూడగలుగుతాం. ఇప్పుడు డాన్సర్స్ అయింది అనుకో, పక్కన ఒక అమ్మాయి పక్కన ఈ అబ్బాయి అయితేనే బాగుంటది, అబ్బాయి పక్కన ఈ ఇలా ఇట్లా చూస్ చేస్తాం మనం. అలానే సింగర్స్కి వచ్చినప్పుడు కూడా వాయిస్ కాంబినేషన్స్ కలవాలి. అలా నక్క శ్రీకాంత్ అన్నది అండ్ నీది కాంబినేషన్ సూపర్ హిట్ అయిన సాంగ్స్ చాలా ఉన్నాయి కదా.
దచ్చన్న వారింట్లో పాట.
అవును, ఒకసారి.
ఆ, వాళ్ళమ్మ శేఖర్న, అన్న రచన, లావణ్య పాట పాడింది, నేను యాక్టింగ్ చేసిన, ప్రవీణ్ కాయితోజు సార్ మ్యూజిక్ చేసారు దీనికి.
ఉమ్. పాట పాడింది, యాక్టింగ్. ఓకే.
దీనికి కూడా శంకర్ చిర్రా అన్న కెమెరామెనే, ఆ తర్వాత అశోక్ భోగే అన్న డైరెక్షన్ అండ్ ఎడిటింగ్.
ఓకే.
దచ్చన్న వారింట్ల ధనమున్నదా నీ ధనము చూసి నన్ను, ధనము చూసి నన్ను దారవోసినవా ధనము చూసి నన్ను, దచ్చన్న వారింట్ల ధనమున్నదా నీ ధనము చూసిన గాని, ధనము చూసిన గాని గుణము చూడాలే ధనము చూసిన గాని. ఇట్లుంటది పాట.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.